జీవితంలో కొసకు వచ్చినాను, మీ దీవెనలు కావాలి. అంతర్గాం ప్రజలు అండగా నిలిచి ఎంపీగా గెలిపించండి. మహిళలు, యువకులు, వృద్ధులను ఆప్యాయంగా పలకరిస్తూ ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు జీవన్ రెడ్డి. అంతర్గాం వడ్డెర కాలనీలో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి ముమ్మరంగా ప్రచారం చేశారు. స్థానికులతో ఏర్పాటు చేసిన సమావేశంలో జీవన్ రెడ్డి మాట్లాడారు. కరీంనగర్లో పోటీ చేయాలని పార్టీ ఆదేశించినా రాజకీయ జన్మనిచ్చిన Jagityal ప్రజలకు సేవ చేయాలని నిజామాబాద్ పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉంది. అభివృద్ధి అయినా సంక్షేమమైన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన అన్నారు. దసరాలో అంతర్గాం హనుమాన్ ఆలయ నిర్మాణానికి కోటి రూపాయలు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు.
లేక ఎప్పటికీ ఉరిమి ఉంటుంది. అంతర్గాములు మన నియోజకవర్గ రకాల కింద పాలకులు అనుకుంటారు. విన్నారు?
చేతి గుర్తుకే, జీవనన్నకే తప్పకుండా చేస్తారు కదా. రైతుల విషయం చెప్పినాం, గౌడ్స్ విషయం చెప్పిర్రు, అన్ని చెప్పిర్రు.
అంతర్గామ గ్రామానికి వచ్చిన తల్లి, అంతర్గామ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ ఊళ్ళే ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు గెలుస్తారవ్వా. మన Jagityal నియోజకవర్గానికి అంతర్గామ అంటే ఆతోని మొదలైతే తల్లి. అంతర్గామ ఎటు మొగ్గుతే అటు. నా దురదృష్టం ఏదైతే ఉందో, నేను ఈ ఊళ్ళో పుట్టలేదవ్వా. నేను ఈ ఊళ్ళో పుట్టినా మంచిగుంటుండే, నాకు ఈ తిప్పలు ఉండకపో. ఇప్పుడు ఏమైపోయిందంటే నేను ఎంత చేసినా కానీ ఏమి మా ఊరోడు మా ఊరోడు అని చెప్పని ఆయన ఏం చేసినా చేయకుండా ఊరోని గెలిపిస్తున్నారు. నేను కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. నేను కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఊరోడు కాబట్టి ఏదైతుందో ఊరోని కిలో మాట్లాడి వ్యతిరేకంగా మాట్లాడితే మీరు నన్ను సహిస్తారా? కాబట్టి అందుకే నేను ఏదైతున్నదో నాకు ఇవాళ ఏదైతే ఊరోడు పోటీ లేడవ్వా. ఇవాళ ఊరోడు పోటీ లేడు. నిన్న మొన్న ఊరోడు పోటీలో ఉండే మా ఊరోడు మంచి అయినా చెడ్డైనా ఏదైనా ఊరోడు ఊరోడు అని చెప్పని ఊరోడు గెలిపించుకున్నారవ్వా. ఇవాళ ఏదైతుందో ఊరోడు పోటీలో లేడు. నేను పోటీలో ఉన్న జీవన్ రెడ్డి పోయిన ఎమ్మెల్యే ఓటు అప్పుడు ఏదైతుందో నేను గెలుస్తా అనుకున్న తల్లి, కానీ ఏదైతుందో నా అదృష్టం బాగలేదు. కారణం ఏదైనా ఆశించిన ఫలితం పొందలేదు. ఇలా చివరికి ఏదైతుందో పార్టీకి నా పట్ల ఉండే గౌరవంతో ఇలా పార్లమెంట్ పోటీ చేసే అవకాశం చూపెట్టిందమ్మా. 30 ఏళ్ళ పొలగానప్పుడు మొదటిసారి ఓటు కోసం వచ్చి అంతర్గామ కూడా వచ్చినమ్మా. ఆనాడు ఏదైతుందో నన్ను ఆదరించిండు అంతర్గామ. నాకు రాజకీయంగా ఏదైతుందో ఆరంభం చెట్టు పెట్టినట్టు ఏదైతుందో నా ప్రజా జీవితం ఆరంభించబడ్డది ఇదే అంతర్గామకి వెళ్ళి చెప్పి మనం చేస్తూ అని చెప్పి అంటున్నారు. అరే ఇంత మంచి గుడి కడుతున్నారు, కోటి రూపాయలు అంటున్నారు, మీకేందో ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు, నేను మా ఎమ్మెల్యే సాబు మా ఆయన చెప్తే ఆయన పట్టించుకుంటలేడయా, సర్కార్ దగ్గర పైసలు లేవట ఆయన అన్నాడు. ఓరియాగా మొత్తం రాష్ట్రం అంతా చేస్తారు, అంతర్గమంగా వచ్చేదరగా సర్కార్ దగ్గర పైసలు లేవా అని నేను చెప్పిన. నేను ఇవాళ నాకు ఓటు వచ్చినా రాకున్నా ఆ రాముల వారి సాక్షిగా అంతర్గామలో ఆంజనేయ స్వామి గుడి కట్టించుడు నా బాధ్యత అని చెప్పి నేను దసరా లోపల నేను ముద్దలు పెడుతున్న దసరా లోపల ఆ రాముల వారి సాక్షిగా చెప్పంటున్నా అంతర్గామ ఆంజనేయ స్వామి గుడి కోటి రూపాయలు మంజూరు చేస్తాడు, కోటి రూపాయలు మంజూరు చేపిస్తాడు. మా మిత్రుడు సంజయ్ తక్కువ చదువుకున్నాడు కాదు ఆయనే. నేను వకాలత్ చదివితే ఆయన డాక్టర్ చదువు చదివిండు, నాకంటే 2 నాకులు ఎక్కువ చదివిండు. నాది అధికార పార్టీ, నేను చేస్తా అని చెప్పంటున్నా నేను. నిన్నటిదాకా ఆయన అధికార పార్టీ చేసే శక్తి అని లేకుండా నానవ్వా చెప్పు తల్లి. ఇలా నాది అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, నేను అనుకుంటే చేస్తా అని చెప్పంటున్నా. అంతర్గమ ఓటు వచ్చినా రాకున్నా నేను Jagityal ప్రజల రుణం తీర్చుకోవాలి. నాకు Jagityal రాజకీయ జన్మనిచ్చింది, అది ఏ ఊరన్నా కానీ చెప్పంటున్నా. నేను పని చేస్తా, పని చేస్తా, పని చేస్తా అని చెప్పారు. నువ్వు గెలిస్తే గెలిచినవా, అబద్ధాలు ఎందుకు చెప్తావా? నేను ఈ గురించి ఒక తప్పు మాట మాట్లాడినానవ్వా? నేను మిత్రుడు సంజయ్ గారి గురించి ఎక్కడైనా ఒక పొరపాటు మాట, తప్పుడు మాట మాట్లాడితే మీరు అనండి అంటున్నా. ఊరోడు కాబట్టి వేసిందవ్వా, ఆయన అదృష్టం మంచిగా ఉంది. నేను అంతర్గాలు కుడితే నాకు కూడా ఎత్తురుగా వస్తా చెప్పిన తప్ప ఇంకెవరు నన్నానవ్వా? ఒకటి చెడెందుకు చెప్పాలవ్వా? అవును, ఒకటి చెడెందుకు చెప్పాలంటూ నేను ఇవాళ నేను చెప్తున్నా తల్లి, ఇంతమంది ఆడబిడ్డలు వచ్చిందవ్వా. వ్యవసాయ పని ఉన్నప్పుడు వ్యవసాయ పని ఉంటుంది, వ్యవసాయ పని లేనప్పుడు ఉపాధి హామీ కూలికి పోతారు. పొద్దున్నైతే గడపర తట్ట పట్టుకొని ఏదైతుందో గుట్ట పని పోతారు. నిజమాబద్ధం తల్లి? ఈ ఉపాధి హామీ ఎవరు ప్రవేశపెట్టిందవ్వా? కాంగ్రెస్ పార్టీ. మొన్న ఏమైంది, ఇదే పువ్వు కారు ఇద్దరు కూడా అయిపోయి కుట్రపూరితంగా ఆడు గెలవదు జీవన్ రెడ్డి అని చెప్పని కారుకు వ్యతిరేక పడే ఓటమి చీల్చి ఆ ఓటమి అయిపోయినవ్వా, బలైపోయినా అంటూ. మా గౌడ్స్ ఉన్నారవ్వా, గౌండోళ్ళు వాళ్ళు చెట్లు పోతున్నాయి, వాళ్ళకి ఏదైతే బాయి తవ్విచ్చిండు, గాజులు పోయించిండు, చెట్లు పెట్టి డ్రిప్ పెట్టిండు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాదు నాయన గీతా కార్మికులు చెప్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్గామ గ్రామాన్ని ఆదర్శవంతంగా నిలపబడే విధంగా గీతా కార్మికులకు ఏదైతుందో ఈతవనం పెట్టించిన ఘనత మా జితేంద్ర రావు అని చెప్పండి. నిజమబద్ధమే? అంతర్గామంలో ఇండ్లు లేవు ఎవరన్నా కానీ చెప్పంటున్నా, మొత్తం మందికి ఇండ్లు కట్టించి ఇచ్చే బాధ్యత నాది తల్లి, నాది అంటున్నాను. మీ కవితమ్మ గారు దత్తా తీసుకుని ఏం చేసే చేయడో నాకు తెలియదు, మీ ఎమ్మెల్యే ఏం చేస్తాడో చేయడో నాకు తెలియదు తల్లి. నేను మాత్రం ఇదే కారు గుర్తోడు, ఏ నాకే తెయ్యి లేకుండా లేదు. మేము ఎట్లా గెలుస్తలేము, మా పని అయిపోయింది. ఎందుకంటే పోతే కాంగ్రెస్ గా పోతే కావచ్చు, నేను కూడా, ఎందుకంటే మా తాత కాంగ్రెసే చెప్తున్నా లేదమ్మా అన్న. మా జితేంద్ర దయచేసి కోపం నాకు. వీళ్ళు ఆటం అయితే ఇటు సోకుడైతే అటు, సాగుతే ఇటు, సాగుకుంటే అటు, ఇటు పెద్దరికా వాళ్ళది, అటు పెద్దరికా వాళ్ళదే. టీడీపీ నడితే ఇదే రాజ్యం, టీఆర్ఎస్ నడితే ఇదే రాజ్యం. కాంగ్రెస్ వచ్చింది కదా, ఏ కాంగ్రెస్ ఎక్కడిదో మా తాత పార్టీది. ఓ రేఖ మీ తాత పార్టీ అయితే ఇన్నో టీఆర్ఎస్ ఎందుకు చేసినావు నువ్వు? ఎమ్మెల్యే ఆడి అంటుండట, జీవన్ రెడ్డి ఏమనుకుంటుండు, కాంగ్రెస్ ఎక్కడ మా తాత పార్టీ, నన్ను కాదంటారా? ఒరి అక్క, కాంగ్రెస్ ఖిలాఫ్ గిన్ని మాటలు మాట్లాడతావు, తిట్టని తిడుతావు. పాప పెద్ద మనిషి అంటే గెలిపించాలి కదా చొక్కరావు సాబ్ను. ఆ చొక్కరావు సాబ్ కూడా తిరిగి నేనే ఓడిపోయేటప్పుడు ఈయనే పాత్రుడే చెప్పంటు, నేను పట్టుకో తిరిగి, నేను పట్టుకో తిరిగి. ఇట్లా ఏదైతుందో అవకాశవాదం పనికి రాదు, అవకాశవాదం పనికి రాదు. మీరు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారా? మా జితేంద్ర అన్న ఏదైతుందో తెలంగాణ జెండా పట్టుకొని కాంగ్రెస్ దూరం పోయిండు. తెలంగాణ కోసం నేను 3 రోజులు జైలు వన్నా, 3 రోజులు జైలు వన్నా, 3 రోజులు జైలు వన్నా. ఈయన అన్నడో పని నాకు తెలియదు. ఉద్యమం చేసిండు, ఉద్యమం చేసిండు. నేను ఏదైతుందో రైల్లో ఒక సందర్భంగా రైలుకు అడ్డం అంటే కాంగ్రెస్ పార్టీలు ఉండి నన్ను పట్టుకపోయి కరీంనగర్ సెంట్రల్ జైల్లో 3 రోజులు జైల్లో చిప్పకూడు తిన్నా, చిప్పకూడు తిన్నా అంటున్నాను. ఎందుకు తిన్నా చిప్పకూడు? తెలంగాణ కోసం తిన్నా. నీ సంజయ్ బాబు తిన్నాడా? నీ పువ్వు గుర్తు అరవింద్ తిన్నాడా అంటున్నా నేను. వీళ్ళు తెలంగాణ మొగోళ్ళు అయినరు. దయచేసి ఆలోచించండి అని చెప్పి అంటున్నా. ఇంకా బెటర్ రైల్వే స్టేషన్ చెప్పిండు. నేను చెప్తున్నా, ఏ తిరుపతి రైలు ఉందవా కరీంనగర్ దాకా వస్తున్నది. జీతాలు రావాలా రావద్దావా? రైలు కేంద్ర ప్రభుత్వం తల్లి. ఆ పువ్వు గుర్తు ఏం చాలు, ఏం చేద్దా? నేను చెప్తున్నావా, మీ దయతోని నేను ఎంపీ గెలవడంతో చేయబోయే మొట్టమొదటి పని నెల రోజుల లోపల తిరుపతి రైలు లింగంపేటలో ఆపుతా. ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమో కలియుగంలో వెంకటేశ్వర స్వామి అని చెప్పండి. మేము మొత్తం అంతర్గామంలో అందరినీ 2 బోగీలు పెట్టి తిరుపతి పట్టుకపోతా, పోనీ లింగంపేటలు ఎక్కించి లింగంపేటలు గోపాల్ కదా వాళ్ళు కూడా ఎక్కించుకపోతా. 2 కాదు 4 బోగీలు పెడతా, 4 బోగీలు పెడతా. 2 బోగీలు ఏదైతుందో అంతర్గామకు, 2 బోగీలు ఒకటి లింగంపేటకు, ఇంకోటి పక్క ఊరు ఏదైనా ఉంటే పెట్టి 4 బోగీలు పెట్టి అందరి తిరుమల తిరుపతి దేవుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేపిస్తా నేను అని చెప్పి అంటున్నా. పని చేసిన చూడుర్రయ్యా, నాకు ఈడు పడ్డ ముసలోనైనా.